హాయ్ అండి, welcome to Radha vlogs triple one. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మా ఆయన అయితే చేపను తీసుకొచ్చిండు. మా పొలం దగ్గర చిన్న కుంట ఉంటుంది, ఆ కుంటలు అయితే పడుతున్నారంట. అక్కడి నుంచి అయితే ఒక చేపను తీసుకొచ్చిండు. అది బతికే ఉంది. మా చిన్నోడైతే దాన్ని బేషన్ తట్టలు వేసి నీళ్ళు పోస్తే అది ఆడుతూ ఉంది. ఛాన్స్ ఎప్పటి వరకు కొద్దిసేపు ఆడుకుండు వాడు. చేపలు కడగడం పెద్ద టాస్క్ అసలుకి. బయట కొనుక్కొచ్చుకున్న వాటి ఏమో వాళ్ళే కట్ చేసి నీట్గా కడిగేసి ఇస్తారు కదా. ఇక్కడైతే అట్లా చెయ్యరు పల్లెటూరులో. హైదరాబాద్ అయితే అట్లా చేస్తారు కానీ పల్లెటూరులలో అస్సలు అట్లా చేయరు. లా బతుకున్న చేపల్ని అమ్ముతారు ఒక్కొక్క దగ్గర. మా ఆయన అయితే చేపను తీసుకొచ్చిండు. దీన్ని కడగడం ఎంత కష్టమో తినడం కూడా అంతే కష్టం. జాగ్రత్తగా తినాలి. చిన్నపిల్లలకు కూడా జాగ్రత్తగా పెట్టాలి ఫిష్ని. మా ఇంట్లో అయితే ఎక్కువ ఫ్రై తింటారు, పులుసు అస్సలు తినరు. నేను ఇది కడగడం అయితే మా ఆయన తీసుకురావడమే ఐదున్నరకు అట్లా తీసుకొచ్చిండు. నేను నేను సాఫ్ చేసి కోసి మొత్తం క్లీన్ చేసే వరకు అయితే చీకటి అయింది. ఇవైతే కొన్ని నేను పులుసు పెడుతున్నా, కొన్ని అయితే ఫ్రై చేస్తా. పులుసు మా ఇంట్లో ఎవ్వరు తినరు, మా చిన్నోడు నేనే ఇద్దరమే తింటాము. అది కూడా కొంచెమే తింటా కొంచెమే తింటాడు మా చిన్నోడు, అందుకే కొంచెమే పులుసు పెట్టిన అన్ని ఫ్రై చేసిన. మా ఇంట్లో అయితే ఫిష్ కానీ చికెన్ కానీ మటన్ కానీ వండితే మా ఆయన అయితే గిన్నెలు వాసన చూస్తాడు, ఇది నీసు వాసన వస్తుంది అది ఇది అంటాడు. నాకు నాన్ వెజ్ వండినప్పుడల్లా ఇదే పెద్ద టాస్క్ అనిపిస్తుంది. గిన్నెల వాసన చూస్తే నాకు మస్తు కోపం వస్తుంది, కానీ వాసన వస్తున్నాయి వాసన వస్తున్నాయి అంటారు.